అదేవిధంగా మీకు ఘంటసాల పాటలు కూడా చాలా అద్భుతంగా పాడతారని తెలుసు.
పాడతా.
ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం ఘంటసాల పాట పాడండి.
నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేమో తీయగాయనెందుకో, నాలో నిన్నలేని అందమేమో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలిమిని నవ్వులు దాగా ఇక్కడ మర్చిపోయాను నేను పాట బాగానే. ట్రాక్ మీద ట్రాక్ మీద అయితే మంచిగా వస్తుంది.
సూపర్, సూపర్, బాగుంది.
ట్రాక్ మీద ఎన్నో పాడినా, ఎన్నో ఆఫీసులలో సూపర్ పాడతా.
ట్రాక్ మీద కూడా పాడతావు.
ట్రాక్ అలవాటైంది నాకు. ఇద్దరు మీద పాడాలంటే అంత మంచిగా
రైట్, మంచిగా పాడారు.
ఇప్పుడు మన ఏంటంటే పొగాకు తాగుతుంటారు.
అవును.
పొగాకు, పొగాకు, చుట్ట, సిగరెట్లు అన్ని విచ్చలవిడిగా తాగుతారు. గిత్త పోరగాళ్ళు కూడా సాటు మీద తాగుతారు రాపురి.
అవును, అవును.
సాటు తాగుతారు, మీకే తాగుతారు తల్లిదండ్రుల పేరు.
అవును.
ఏం లేదంటే చుట్ట వద్దురా. పొగాకు, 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 పొద్దంత తాగకుంటే మనసంతా చికాకు. అయ్యా, పొగాకు, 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 పొద్దంత తాగకుంటే మనసంతా చికాకు. ఏది చెయ్యాలన్నా, ఎటు పోవాలన్నా, ఏది చెయ్యాలన్నా, ఎటు పోవాలన్నా, మనిషి నిలువదురన్నా, మాట తోయదురన్నా. అయ్యా, వాడు తాగకుంటే మన మనిషి తోయదు, ఏదో పోగొట్టుకున్నట్టు తాగుతున్నాడు. మరి చుట్ట తాగేవారు, పొగ తాగేవారు, ఆకు తినలేరు. ఆకు తింటాడు, పొగ ఏంటా? ఏ పొగ తింటున్నాడు అంటాడు. మరి ఈ రోజు నేను చెప్పనా? ఆకు తినేవారు పొగ తాగలేరు, పొగ తాగేవారు ఆకు తినలేరు. ఆకు తినేవారు పొగ తాగేవారు, వారు వీరు వీరు వారు. మరి జర్ర బిడ్డకి తాగలా. అరే పొగాకు, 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 పొద్దంత తాగకుంటే మనసంతా చికాకు, చికాకు. అయ్యా, ఈయన ఆకుల జర్ర పెట్టుకో పెట్టుకోరు. ఈయన పొగాకు అది అందరు మర్చితూ ఉంటారు.
అవును.
అందుకోసమే పొగాకును తాగొద్దు. ఎందుకంటే గుండెకు చేటు, గుండెకు హాని, ఆరోగ్యం చూసుకోవాలి. కానీ మరి తాగకుంటే వణుకుడు, తాగినంత బునుకుడు, తాగకుంటే వణుకుడు, తాగినంత బునుకుడు. మరి తర్వాత కాలు చేతులు వస్తాయి. తాగుతారు, ఇదే తాగుతారు. ఆ?
తాగకుంటే పిల్లి, తాగితే పులి, మించిపోతే పంది.
ఉమ్,
ఈ పంది లెక్క తాగుతా, పంది లెక్క తయారవుతుంది, తాగుతారు.
ఉమ్,
ఆమె పడి ఉంటారు. హలో మా మళ్ళీ లేడు అమ్మ బాగా షాప్ కదా పడుకుడు.
ఉమ్,
అయ్యో ఓ దేవుడా ఓ దేవుడా, ఎట్ట తాగుడు పీడలు నాయనా పింఛను పట్టుకుని కాక పీకలు దాకా తాగుడు వాడు పిల్లలకు పోలేదా పీడలా ఏం తాగుడే.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమం ఇప్పుడు దాదాపు ఇప్పుడు నేను ఒక్కటి గెలిస్తే ఆ మొత్తం ప్రజలను చైతన్యం చేసే పాటలు మొత్తం వినిపించినావు. ప్రజలు ఇప్పుడు సమాజంలో ఏం జరుగుతుంది అనేది చేసినావు. ఇంతకుముందు ఏమైనా గవర్నమెంట్ ప్రోగ్రాంలు ప్రజలను చైతన్యం చేసే ప్రోగ్రాంలు ఏమైనా చేసినావా?
చేసిన పని చేసిన రోడ్స్ ప్రోగ్రామ్.
ఆ, ఆ.
కానీ పిల్లలు
ఏ సంవత్సరాలు చేసినావు?
ఓ 1915 ఉన్నప్పుడు చదువు అది ప్రారంభం పెట్టుకుంటే ఇక లాస్ట్ సంతాన ప్రాప్తి, సంతానం ఇద్దరు పిల్లలు చాలు ముగ్గురు అన్నట్టు అవి తిరిగినా నడుచుకుని నడుచుకునే పోయిన ప్రభుత్వం పాటలు ఎన్నో పాడినా వేసాడినా అన్ని అలిసి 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 ముసలితనం వచ్చింది.
చదువు వెలుగు. ఆ, ఉమ్, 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 ఉమ్.
కానీ ఇంతవరకు కళాకారుల పింఛను నోసుకోలేదు.
ఎందుకు మరి నీకు పింఛను ఇవ్వకపోవడానికి కారణం ఏంది?
నేను ఎవరు చెయ్యలేదు చెయ్యలేదు. ఎందుకంటే నా దశ అనుకుంటా.
ఉమ్. ఇప్పుడు ఎట్లా నీ జీవితం ఎట్లా గడుస్తుంది? ఎట్లా బా
ఏంది అడక తింటా అడక తిన్నా అడక తిన్నా.
ఉమ్,
అయ్యా ఆ భగవంతుడు ఏ రూపంలో వస్తాడో పింఛను ఇస్తాడేమో అనుకొని ఎదురు చూస్తా ఉన్న కళాకారుల పింఛని
ఉమ్. మరి వృద్ధాప్య పింఛన్ పెట్టుకోకపోయినా?
గట్టి పెట్టుకున్నా.
ఉమ్,
మరి మహానుభావుడు
ఉమ్. ఇప్పుడు ఎట్లా మరి నీ జీవితం ఎట్లా సాగుతుంది?
పెట్టింది.
బతకాలిగా మరి ఎట్లా?
బతికేదేముంది ఇక బతికేది బతికలేదు నేర్చుకోలేదు.
ఉమ్. ఇంటికాడ పని చేస్తుందా మీ కూడా?
ఏం పని గుండె ఆపరేషన్ అయ్యి గుండె కోసారు కాబీన్ ఆపరేషన్ గుండె ఆపరేషన్ చేసిర్రు.
మరి ఎట్లా ఎట్లా బతుకుతున్నావు? ఉమ్, ఉమ్,
అమ్మ లేవ లేకుండా అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్.
కూర్చుంది. ఇది నేను పాట పాడుతున్నా పూట
పోతా పాటలు పాడతా మిమిక్రీ చేస్తా ప్రోగ్రాంలో.
ఇక నేను పిలిస్తే పోతా కానీ ఆయనాలు పిలిచేది లింగయ్య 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 అని.
ఇప్పుడు అన్ని మ్యూజిక్లు డీజేలే.
ఇప్పుడు ఎవరు పిలిచి అంటే డీజే పాటలు, రోగాల పాట పాటలు, కౌ కేక కై కై కౌ కేక ఎర్ర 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 రువాలు కట్టి యాడికి వెళ్తున్నాడు, యాడికి పోతుంది యాడికి పోతుంది అర్థం కాదు.
కాదు మరి పిలుస్తాడు లేడు. ఇప్పుడు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు? అది ఇప్పుడు తిండి కావాలన్నా నీకు పాటు భార్యను కూడా బతికారు, పిల్లలు అంటే మరి ఎట్లా వాళ్ళ పెళ్ళి లేని పిల్లలు ఉన్నది చేసిన.
అందరు చేసిన
మరి అప్పుడు పెళ్ళినప్పుడు ఏమన్నా సహాయం చేసిరా?
దాతలు సాయం చేసిర్రు, మా కలెక్టర్లు చేసిర్రు, కలెక్టర్లు
ఏది మన నల్గొండ కలెక్టర్ ఇంతకుముందు ఇక్కడ చేసిన నారాయణ రెడ్డి సార్ మీకేదో బిడ్డ పెళ్ళికి సాయం చేసిన నిజమేనా?
నల్గొండ కలెక్టర్లు, నల్గొండ ఆర్డీఓలు 1,00,000 రూపాయలు ఇప్పించింది.
నిజమేనా అది?
తిరుపతి కానీ మనీ ఎక్కడ ఉండవు కానీ 1,00,000 రూపాయలు ఇప్పించింది.
ఉమ్, ఉమ్,
Satyanarayana Reddy sir collector, Narayana Reddy sir collector, Uppal sir, ఇప్పుడు ఉన్న ఆర్డీఓ సారు, మనకు అశోక్ రెడ్డి సారు, దాత మంచిగా ప్రదాత చల్లగా ఉండాలి, మంచిగా చేస్తున్నాయి.
ఉమ్, help చేసింది. ఉమ్, ఉమ్, అశోక్ రెడ్డి. ఉమ్, ఉమ్, ఉమ్.
అందరు చేస్తున్నారు, అందరు అధికారులు అందరూ ఆకారపు లింగయ్య అంటే వాళ్ళు చేసిర్రు.
అప్పట్లో చేసిర్రు.
ఇప్పుడు పింఛను పెట్టలే.
మరి వాళ్ళు పింఛన్ పెట్టి లేకపోయారండి? అడగలేను
అడిగినా అడిగినా కానీ అది ఎట్లా ఉన్న మార్గం ఎట్లా తెలియదు.
నేను. ఈ లెవెల్లో పోయినా కానీ ఆ పింఛను రాసుకోవాలి, అప్లై చేసుకోవాలి అనేది నీకు రాలే ఆలోచన.
నా గురించి నేను ఆలోచించుకోలే.
ఉమ్,
ఆయన పాటల గురించి ఆలోచించేది.
ఇప్పుడు ఎట్లా జీవితం నీది ఎట్లా గడుస్తుంది? పూట ఎట్లా గడుస్తుంది?
కష్టం ఉంది. నీళ్ళు ఇప్పుడు లేదు, ఏం లేదు. ఇప్పుడు చేతిలో పైసలు లేవు. ఏమైనా ఆపద వచ్చిందంటే పైసలు లేవు.
ప్రోగ్రామ్ కూడా వాళ్ళు పిలుస్తలేరు.
ఏమైనా ఆపద వచ్చింది అంబులెన్స్ తప్ప ఏం లేవు. ఆపదకు అక్కడ వచ్చింది అంబులెన్స్.
ఆరోగ్యం మంచిగా ఉందా మరి ఇప్పుడు?
ఆరోగ్యం అయితే ఇప్పుడు బాగానే ఉంది. అదే చెట్టు బుట్ట తినుకుంటే బతున్నా, కానీ పైసలు లేవు నాయన, ఇబ్బంది ఉంది. మా భార్యకు ఏమన్నా మందులు ఇప్పిద్దామంటే పైసలు లేవు. ఎవరు పోయి అడిగా, ఇన్నాళ్ళు పోయి అడిగినా, పిల్లల పెళ్లి అడ్డం పెట్టుకుని అడిగినా, పిల్లలు అయిపోయాయి, నీ పెళ్లి పిల్లలు ఎవరు ఇస్తారు?
అందరూ అయిపోయింది, ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు. సరే, ఇప్పుడు మీరు ఈ కటిక దరిద్రంలో కూడా నీ జీవితం గతంలో చాలా ప్రోగ్రాంలు చేసినావు, ప్రజలను చైతన్యం చేసినావు, ప్రభుత్వ కార్యక్రమాలు చేపట్టినావు, ఎయిడ్స్ నివారణ, ఈ చదువు వెలుగు, మహిళలపై జరుగుతున్న దాడులు, అనేక మంది కార్యక్రమాలు చేసినావు.
ఏ ఇరుసు వస్తుంది రన్నా, పాట ఏ ఇరుసు వస్తుంది రన్నా, ఇక ఎన్నాళ్ళు బతుకవు సున్నా. అయ్యా ఏసు వస్తున్నాయి ఎన్నాళ్ళు బతుకు బొక్కలు ఏందో బొందగా తయారు అని రాసినప్పుడు బాగా.
మీరు ఒకసారి పాడా పాట.
ఏ ఇరుసు వచ్చింది రన్నా, ఇక ఎన్నాళ్ళు బతుకవు సున్నా, బొక్కలుగా ఎందో రోజు రోజు ఇంత రోగము ఎక్కువై ఉన్న రక్తమంతా తాగుతుంటాది. జలుగ బీస్తుంది, జలుగ బీస్తుందిగా, జలుగ పడితే జలుగ అది బీచిన రక్తం వేసి రక్త మాంసం కరగదీసి అన్ని వేసి బొక్కలు తయారు చేస్తుంది. ఆ ఏసు పాటలు అప్పుడు బాన్య. సంతానం ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు, ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు వద్దురా, ఒరే ఒరే మనకు ఇద్దరే చాలు, ముగ్గురు ముగ్గురు వద్దు.
సంతానం గురించి కూడా బాగా జరిగింది. అప్పుడు బాగా నడిచినాయి ప్రోగ్రామ్.
అప్పుడు బాగా నడిచినప్పుడు బాగా బాన్య పాన్య ఆట పాటలు ఆనందమే, ఆటలతో పాటతో అలసి అలసిపోయినా పాన్య. కానీ
చదువుల గురించి బాగా.
చదువుకొనరయ్యా చక్కని చదువులు, చదువులోన ఉన్నది వెలుగు బాట, చదువులోన తెలివి మించి పై చదువులు సాధించి ఎగరాలి రెక్కలతో అందని ఆకాశము, ఎగరాలి రెక్కలతో అందని ఆకాశము. చదువుకొనరయ్యా చక్కని చదువులు, చదువుకొనరమ్మా చక్కని చదువులు. మానవుడు చదవగలిగి చంద్రలోకమేగాడు, నింగిలోని తారలను లెక్కబెట్టతలచాడు. గురువే దైవమని, గురువే జీవమని, గురువే దైవమని, గురువే జీవమని, గురు బోధనలే మనకు ముందు చూపు వెలుగులని. చదువుకొనరయ్యా చక్కని చదువులు, చదువుకొనరమ్మ చక్కని చదువులు, చదువులోన ఉన్నది వెలుగుబాట.
అని.
సూపర్ సూపర్, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు ఇప్పటివరకు పాటలు మంచి మంచి పాటలు పాడారు, మీ జీవితంలో చేసిన కార్యక్రమాలు ఏందని చెప్పారు. ఒక మీరు ఇది కవిత్వం బాగా చెప్తున్నారు సెల్ ఫోన్ మీద.
చెప్తా. సెల్లు చేతుల మోగింది బెల్లు, సౌకర్య పెట్టే గిల్లు, మాట్లాడుతుంది అయిపోయింది బిల్లు అప్పుడు ఉండే.
ఉమ్,
ఇప్పుడేమో సెల్లు ఎవరు చూసి సెల్లే మొత్తుకుంటూనే ఉంటుంది, మొత్తుకుంటే ఒత్తుకుంటూనే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక జీవితం మీద చెప్పు కవిత్వం, ఒక జీవితం మీద.
ఆకలి కొండంత తినాలంటుంది గంపంత, వాడు తినేదే గింతంత.
ఉమ్,
తిండి తింటేనే దండి, తినకుండా కదలదు బండి.
ఉమ్,
మరి వాన వస్తూనే మనకు కాన.
ఉమ్, ఉమ్,
పైన ఎండ కింద బండ, బయటికెళ్తే వల్లు మండ. పైన ఎండ కింద బండ, బయటికెళ్తే వల్లు మండ. ఆహా ఏమి ఎండారా ఈ నల్ల గొండల తలుచుకుంటే గుండెల తిరుగురా. వాన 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 అంటూ ఎదురు చూసే రైతుల మెరుపులన్నీ వినవేవిరా, వేసిన పత్తి చేలు ఎండిపోయేరా. అయ్యా పంట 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 పంటనే తిండి, పంట పంటనే వంట, వంట పంటనే మన తిండి.
ఉమ్. వంట మీద కూడా చెప్పు. ఉమ్, ఉమ్, అవును, కరెక్ట్. ఉమ్, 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 ఉమ్,
అయ్యా మరి <coughs> వంట మనిషికి దంట, పంటకు పెంట, వంటకు మంట, ఇవన్నీ దంట.
రైట్. ఉమ్, ఉమ్,
మంట పంట పండాలంటే పెంట పోయాలి, వంట వండాలంటే మంట మండాలి.
అవును. ఉమ్, వంట వండాలి,
మనిషికి ఒక మనిషికి దంట కావాలి.
జంట కావాలి.
ఇవి ఉంటేనే
ఈ రెండు అక్షరాలు మంట, జంట, దంట.
దంట అది.
ఉమ్. ఒకసారి జానపద గేయం ఒకటి మంచి పాట పాడు.
జానపద ఎన్నో ఉన్నాయి జానపదాలు సమాజంలో ఎన్నో ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అన్ని జానపదం.
ఉమ్, ఉమ్,
ఒకటి దేవుడు రావయ్య లక్ష్మీ నరసింహ, జగములేది బాల నరసింహ.
ఉమ్,
రావయ్య లక్ష్మీ నరసింహ, జగములేది బాల నరసింహ.
ఉమ్,
ఆదిశేషావో అవతార పురుష, ఆదిశేషావో అవతార పురుష, ఆదుకోలా తండ్రి ఆది నారాయణ. అయ్యా వెలసినావు తండ్రి భుక్తి స్తంభములోన భక్తుని పాలాదుని బాధలు చూసి వెడలినావు తండ్రి కశ్యపుని బట్టి పేగులు మెడలోన ధరించుకొని.
ఉమ్, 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 ఉమ్,
అయ్యా మరి ఉగ్ర రూపముతో నరసింహుడావై సెంచువారి వంద చేరుకున్న తండ్రి. పెద్దగా రాసిన పాట, నేను సొంతగా రాసిన.
ఉమ్, నువ్వే రాసు. ఉమ్. ఎన్ని పాటలు రాసిన మొత్తం?
అయ్యొక్క మొత్తం 800 పాటలు రాసిన. ఈ పాటలన్నీ పుస్తకాలు చేయాలంటే దగ్గర గతి లేదు.
800 పాటలు నీకు గుర్తుకున్నాయా?
అన్ని గుర్తుకొని మనం రాసి బుక్కే ఉంది. రాసి టైప్ చేసి గవర్నమెంట్కి అందజేయాలంటే ఎవరు సహకరిస్తలేదు, ఏం చేస్తలేదు.
అలా ఒక ప్రజల చేతులు చేసే పాట పాడు ఒకటి.
నా ఇంటి పేరు ఆకారం, నన్ను చూస్తే ఊకారం, నా గొంతు పలికిస్తే ఓంకారం అన్నా కూడా వాళ్ళు
అలా ఒక రాసిన పాట, ఒక పాట పాడ.
ఏది?
ఒక పాట నీకు బాగా నచ్చింది, ప్రజలకు ఉపయోగపడేది.
ప్రజలకు ఇలాగ పాడుతున్నా చదువు పాటలు.
ఇంకా నువ్వు 800 పాటలు రాసిన కదా, అందులో ఒక పాట.
చెరువు గట్టు మీద రాసిన. చెరువు గట్టు కొండరా కొండల్ల కొండంత వెలగాయరా, చెరువు గట్టు కొండరా కొండల్ల కొండంత వెలగాయరా, ఆ వెలుగుల్ల వెలుగై శ్రీరామలింగయ్య బండల్ల కొలువాయరా, ఆ వెలుగుల్ల వెలుగై శ్రీరామలింగయ్య బండల్ల కొలువాయరా.
నువ్వే రాసినావు.
చెరువు గట్టు.
వరకట్నం మీద కూడా మీరు చాలా అద్భుతంగా పాట పాడతారని తెలుసు.
మిమిక్రీ కూడా చేస్తా.
ఒకసారి పాట పాడినాక తర్వాత మిమిక్రీ.
ఓకే, మరి ఇవాళ రేపు చాలా వరకట్నాలకొచ్చింది గోలా, ఇవాళ రేపు చాలా వరకట్నాలకొచ్చింది గోలా, ఏమి లేని వాడు కూడా, ఏమి లేని వాడు కూడా అడుగుతున్నాడు డబ్బు చాలా, ఏమి లేని వాడు కూడా అడుగుతున్నాడు డబ్బు చాలా, ఇవాళ రేపు చాలా వరకట్నాలకొచ్చింది గోలా, ఏమి లేని వాడు కూడా అడుగుతున్నాడు డబ్బు చాలా.
ఫస్ట్ పాట పాడండి.
అంటే ఏం లేని వాడు చదువు, సంస్కారం, జ్ఞానం ఏం లేని వాడు కూడా కట్నం అడుగుతుండు.
కరెక్ట్.
మరి రోజుకు కోట తాగుతుంది కూడా ఏం మాకు తాగకుంటే వణుకుడు తాగిన వాడు కూడా కట్నం ఆడుతుండు. మా అబ్బాయికి ఏమి ఇస్తారని అంటారు. మరి అలా కట్నం ఉంటారు. అదే ఆయనకి ఆడపిల్ల పుడితే అట్లా అడిగినా అడగపోవు.
అవును.
అయ్యబ్బా వస్తుంది అన్న వస్తుంది చెల్లె కాడికి
ఒకసారి అన్న చెల్లెలది ఏంది ఒకసారి చెప్పు ముచ్చట.
వస్తుండు. అమ్మో రావే లక్ష్మి, ఏమయ్యా? అదే మీ అన్న వస్తుందో బాబు, మా అన్న వస్తుండు, లేక దాకా వస్తుంది మా అన్న. ఆ చెల్లెమ్మ బాగుండవా? అన్నయ్య బాగుండవా? కాలు కట్టుకో, కాలు కట్టుకో. అమ్మా కాలు కట్టుకో కొంచెం. బాబు బాగుండవా? బాగానే ఉండ బాబు గారు.
పక్క పెట్టు.
మరి మరి బావగారు మరి చాయ్ బాబు. ఏం బావా, ఏం చేయదాగా బావా? తాగలే ఛాయ. అమ్మమ్మమ్మ చాయ్ తాగితే కష్టం, నాకు పడదు. అది చాయ్ తాగి రాక రాక వచ్చినాయి బావా. చాయ్ గురించి ఒకటి చెప్తుంటావా? ఏమిటది? గంట గంటకో ఛాయ, ఒకటి చేపత్త నీళ్ళ మాయా, ఆకలుండదు కడుపు నిండదు, తాగకుంటే నీ మనసు ఉండదు బావా. కరెక్ట్ చెప్పిన బామ్మది. సరే బామ్మది ఏమో ఆలోచన. ఏం లేదు బావగారు, చెప్పు. మా అమ్మాయిని మా అమ్మాయిని మా అమ్మాయిని మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇద్దాం అనుకో.
ఏం బావా? ఏం లేదు, అక్షరం ముక్కరాని మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తే బిఏ బీకామ్ పెద్ద చదువు చదువుకున్నయ్యా, ఎల్ఎల్బి చేసిండు. మరి వాళ్ళకి ఇస్తే పక్క ఇస్తే ఏమంటారు? ఏమంటారు బాబు, మేన సంబంధం మేనోడు మేన మరదలు అంటారు. అట్లా కాదు, వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకోరు. మరి అక్షరం ముక్క ఆ రోజు చదువు చెప్పించేవా చెప్పేవచ్చి మరి ఏం లేదు, అక్షరం రాని అమ్మాయిని మా అబ్బాయికి. బావగారు ఈ కాళ్ళు కాదు చేతులు అనుకో, ఈ చేతులుగా కాళ్ళు అనుకో, మీ చెల్లి అడుగు. అమ్మ చెల్లెలా
నాదే ఉందన్నయ్య, అంతా మీ బావదే.
అమ్మ ఆ రోజు నిన్ను మా బావ తెచ్చిన ఏదో కట్టి సామాన్లు తెచ్చింది.
ఆ.
ఈ రోజులో కాలు కింద పెట్టుకునే కారు ఒకళ్ళు సరేయా.
ఉమ్.
బావగారు అంత చేయలేను, అష్ట దరిద్రం, తాగి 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 ఉన్న భూమి అమ్ముకొని అంత మూసైనావు. అమ్మాయి చదివేవచ్చి అమ్మాయి బతుకులో మట్టి నిప్పులు పోస్తున్నావు బావా. ఇప్పుడు ఏం చేయాలా బావా? చేసేదేముంది, ఎవరికైనా చూసి ఆలోచిస్తావు బావా. ఎప్పుడైనా నిరాశ దీక్ష అయినా నిరాహార దీక్ష చేసైనా మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చేవచ్చా? అది రుణముంటే తప్పదు బామ్మ, అది రుణముంటే తప్పదు. ఇప్పటికైనా జాగ్రత్త పడి ఉన్న పిల్లలు చదువులయ్యా. అలాగే బావా, మీ బావగారు సరే కానీ అన్నం తిను. ఇలా కాదు, నేను ఏడు చదివింది ఏడు అప్పుడే.
నువ్వు చదువుకున్నా? ఏదో అయినా మీ పిల్లలు చదివించినావా?
అందరూ పీజీ, పెద్ద ఇంగ్లీష్ మీడియంలోనే పీజీ చేయించిన నలుగురిని.
ఆహా. మంచి చదువు చదివించింది. ఉమ్.
కానీ అలా రాలేదు, కానీ ఒక్కరు కొలువు రాలే, కొలు రాలే, కొలువు రాలే.
ఉమ్. వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుని పోతున్నారు. ఉమ్.
పీజీ చేసిన ఇంగ్లీష్లో మాట్లాడతారు మొత్తం, అందరూ ఇంగ్లీష్లో మాట్లాడతారు.
ఉమ్. ఉమ్.
కష్టపడి చదివించిన ప్రైవేట్లో ఆల్పవడింగా అలా చేసి మళ్ళీ ఈడ డిగ్రీ కాలేజ్ ఉంది గవర్నమెంట్ది, అలా చేసిన సంతోషం అందరు పెళ్లి చేసిన.
ఉమ్. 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 ఉమ్.
అందరు ఇద్దరు మనవాళ్ళు, ఒక్క పిల్లకి ఇద్దరు కొడుకులు, ఒక్క పిల్లకి నలుగురు, 8 మంది 9 మంది అయిపోయింది.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు నాకే భవిష్యత్తు ఎట్లా బతకాలి, ఏం చేయాలి, ఏం చేయాలి?
ఉమ్.
ఇన్నాళ్ళు ఆట పడేది వస్తుంది, వయసు పోయింది.
ఉమ్.
గవర్నమెంట్ నేను పింఛన్ నన్ను
చెప్పు, ఏం అసలు ప్రభుత్వం పరంగా నువ్వేం ఆశపడుతున్నావు, ఏం కావాలనుకుంటున్నావు?
ఆశపడిన కళాకారుల పింఛని, ఇల్లు లేదు, ఇల్లు లేదు ఇక్కడ ఉన్నాయి.
ఉమ్. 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 మరి సోమవారం సోమవారం అక్కడ ప్రజావాణి కార్యక్రమంలో దరఖాస్తు పెట్టుకుంటారు, అక్కడ పెట్టుకున్నావు మరి?
కలెక్టర్ రాస్తాడు, రాస్తే వీళ్ళు తీసుకుపోయి బుట్లేస్తారు.
ఉమ్. ఉమ్.
నెట్లో పెడితే నాకు వచ్చు, అది బుట్లే.
ఉమ్. మంత్రి కాడికి పోయినా?
మంత్రిని కలవనివ్వరు, కలిసిన వాళ్ళ కలవనివ్వరు.
ఉమ్.
యూతలు గనుబెలు నీకొస్తే అన్నో పడతా కలవనివ్వరు.
ఉమ్. నువ్వు గతంలో నువ్వు ప్రభుత్వాన్ని కార్యక్రమం చేసినావు కదా, ప్రజలను చైతన్యం చేసేది చాలా కార్యక్రమాలు చేసినావు. దాన్ని బేసిక్ చేసుకుని నీకు ఏమన్నా ఉపాధి కల్పించరా? సరే ట్రై చెప్పను.
చేసిన రాస్తారు, రాస్తారు కానీ వాళ్ళు చేయొద్దు.
ఉమ్. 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 ఉమ్.
దేవుడు కనుకరిస్తే భక్తులు కనుకరించాలిగా.
ఉమ్. ఒక నచ్చిన పాట, నీకు బాగా నచ్చిన పాట ఒక పాట పాడించు. నీకు బాగా నచ్చింది గుర్తుంది.
నాకు పింఛని రావాలని పింఛని.
ఆ పింఛన్ మీద పాడు.
పేదవాడు బతికేది గంజి నీళ్ళు బతికేది,
ఉమ్.
పేదవాడు బతికేది గంజి నీళ్ళు బతికేది, పిల్లల గల తల్లిదండ్రికి తిరుపతి మెదికేది, తిరుపతి మెదికేది. పేదవాడు బతికేది గంజి నీళ్ళు బతికేది, పిల్లల గల తల్లిదండ్రికి తిరుపతి మెదికేది, తిరుపతి మెదికేది. కూలినాలి పనికెళ్తే చేతగాని వృద్ధాప్యం నాదాయే, ఏమి చెయ్యలేకను ఏమి చేతగాకను ఎట్లా. పాడదామంటే పళ్ళు లేవు, కథలు రాదామంటే పళ్ళు లేవు, పాడదామంటే పళ్ళు లేవు, కథలు రాదామంటే పళ్ళు లేవు, ఇక్కడ అక్కల్లో ఉందామంటే ఇల్లు లేవు. పేదవాడు బతికేది గంజి నీళ్లు బతికేది, పిల్లల గల తల్లిదండ్రికి తిరుపతి మెదికేది, నాకు తిరుపతి మెతికేది. అయ్యా, నాకు ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, అందరికీ కళాభివందనములు.
అవును, కరెక్ట్. ప్రభుత్వం ఏం కావాలి? ఉమ్,
ఎందుకంటే నాకు ఒక పింఛను, కళాకారుల పింఛను వస్తే నేను సత్య వరకు భర్త ఇన్ని రోజులు కళలకు సేవ చేసిన.
ఉమ్, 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 అవును. ఉమ్,
మరి అందరికీ వందనములు చెప్తూ ఇట్లా మీ కళాకారుడు ఆకారపు లింగయ్య ధన్యవాదాలు చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్. సరే, ఇప్పటివరకు మీరు మీ జీవిత జరిగిన అనుభవాలను తో పాటు పాటలు, అదేవిధంగా కళాకారులకు కావాల్సిన ఇబ్బందులు ఏంటో కూడా వివరించినావు. నీ జీవితం ఏంది, నువ్వు ఎట్లా బతికినావు అనే విషయాలు కూడా మీరు మా ప్రేక్షకులకు వివరించారు. పాటలు కూడా మిమిక్రీ చేసారు, పాటలు పాడారు, అన్ని దేశభక్తి గీతాలు పాడారు, జానపద గేయం పాడినావు, అన్ని పాటలు పాడినావు, అన్ని బాగానే ఉంది. మరి మీకు కూడా మా ఛానల్ తరఫున కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ వృద్ధ పేద కళాకారుని పింఛను, కళాకారుని పింఛను అడుగుతుంది కాబట్టి మరి దయచేసి ప్రభుత్వం అధికారులు గుర్తించి ఈ నిరుపేద కళాకారునికి మీరు ఉపాధి కల్పించి లేదా పింఛను ఇప్పించి ఆదుకోవాలని కోరుకుంటూ ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ మరి మా ఛానల్కి వచ్చి మా ప్రేక్షకులను అలరింపజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి చివరిగా ఒక లాస్ట్ పాటతోటి మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. నీకు బాగా నచ్చిన పాట, ఒక మంచి పాట పాడి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు.
భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు.
మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలిసి జీవించెను. మాటలు వేసిన మానవ జాతి మారిన మోహం సాగించెను. మనసే పెరిగి మనసే పెరిగి మమతే మరిచాడు మానవుడు. నీవేల మరిచావు ఓ దేవుడా, నన్ను ఎలా మర్చావు? భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. ఆ భగవంతుడు ఈ భక్తి తుకారం పాట ట్రాక్ మీద పాడితే మంచిగా వస్తుంది. ట్రాక్ మీద డప్పు మీద పాడితే.
రైట్. మరి ఇప్పటివరకు పాటలు పాడి లాస్ట్ పాట కూడా చాలా అద్భుతంగా మంచి పాట ఎంచుకొని చాలా అద్భుతంగా పాడారు. సూపర్ ఉంది పాట. భవిష్యత్తులో కూడా ఆయన ముందు ముందు భవిష్యత్తులో కూడా మరి ముందు ముందు కూడా మంచి ఆరోగ్యంతో జీవించాలని, మంచి మంచి పాటలు పాడి ఇంకా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ.